అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు శుభవార్త ప్రకటించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు అండి. ఇక ఆ సమస్య ఉండదు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి శుభవార్త అండి. పని ఒత్తిడి తగ్గింపు, సమతుల్య జీవనంపై అయితే దృష్టి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంక్షేమంపై కొత్త దృష్టి సాధించిందండి. సో ఉద్యోగుల సంక్షేమం పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఉద్యోగులకు శుభవార్తగా నిలిచింది. ఉద్యోగుల పని ఒత్తిడిని తగ్గించడంతో పాటుగా కుటుంబ జీవనానికి సమతుల్యతను కా కల్పించడంపై అయితే ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. ఉద్యోగుల పని వేళలపై ముఖ్యమంత్రి సూచనలు. సాయంత్రం ఆరు గంటల తర్వా ఆరు గంటల తర్వాత కార్యాలయాల్లో అయితే ఉండవద్దు అని అయితే సూచించారు. ప్రభుత్వ ఉద్యోగులు సాయంత్రం ఆరు గంటల తర్వాత కార్యాలయాల్లో ఉండకూడదని సీఎం సూచించారు. ఉద్యోగుల ఆరోగ్యం, కుటుంబ సమస్య సమయం, సో కుటుంబంతో సమయం గడపడం కోసం దృష్టిలో ఉంచుకొని ఆయన ఈ ఆదేశాలు జారీ చేశారు. స్మార్ట్ వర్కే ప్రధానంగా తెలిపారండి. సో కఠినంగా పనిచేయడంలో కంటే స్మార్ట్‌గా పనిచేయడంలోనే ముఖ్యము అని ఆయన ఉద్యోగులకు సూచించారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని ప్రోత్సహించారు. ఉద్యోగుల సమస్యలపై సీఎం వివరాలు. పని పని ఒత్తిడితో కుటుంబ జీవితం దెబ్బతినడం, అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసి ఉద్యోగులు ఈ పనిచేసే ఉద్యోగులు ఎక్కువగా సమయం కార్యాలయాల్లోనే గడపడం వల్ల వారి కుటుంబాలను నిర్లక్ష్యం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది అని సీఎం గుర్తించారు. సో కాబట్టి ఈ మేరకు సీఎం గుర్తు చేశారని. గత మ గత పద్ధతులకు ముగింపు ఇక. సో గతంలో ఉదయం నుంచి రాత్రి వరకు కార్యాలయాల్లో ఉండి పనిచేసే పద్ధతిని ఇప్పుడు సో అవసరం లేదు, అలాంటి అవసరం పని పద్ధతి అవసరం లేదని స్పష్టం చేశారు. సాంకేతిక పరిజ్ఞానం వల్ల పనులు వేగంగా పూర్తి చేయడం సాధ్యమవుతుంది అని అన్నారు. ఉన్నతాధికారుల సమీక్షలపై సీఎం వ్యాఖ్యలు. రాత్రి సమయాల్లో ఉన్నతాధికారులు సమీక్షలు నిర్వహించడం వల్ల క్రింది స్థాయి ఉద్యోగులు పనులు ముగిసే వరకు కూడా కార్యాలయాల్లో ఉండాల్సి రావటము ఇలాంటిది జరుగుతూ ఉండేది. సో ఇది వారికి పెద్ద ఇబ్బంది కలిగిస్తున్నది అని సీఎం అభిప్రాయపడ్డారు. ఇకపై ఈ విధానానికి కూడా మార్పు తేవాలని అయితే సూచించారు.
ప్రభుత్వ శాఖల్లో పరిస్థితులు. పలు శాఖల ఉద్యోగులు ఉదయం కార్యాలయాలకు వెళ్ళి రాత్రి పొద్దున్న వరకు కూడా పనిచేస్తున్నారని, ఇది తీవ్ర ఒత్తిడికి కారణమవుతుందని తెలిపారు. సచివాలయం ఉద్యోగులు, రెవెన్యూ శాఖ, విద్యుత్ శాఖ, R and B, health department, ఇతర కీలక విభాగాల్లో పనిచేసిన ఉద్యోగులు పనిచేస్తున్న ఉద్యోగులకు దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని సూచించారు. సో కాబట్టి ఉద్యోగుల స్పందన అనేది దీనిపైన. సో ముఖ్యమంత్రి చేసిన ఈ ప్రకటనను ఉద్యోగులు హర్షిస్తున్నారని తెలియజేస్తూ తెలుస్తు తెలుస్తుందన్నమాట. సో పని వేళలపై స్పష్టమైన మార్గదర్శకాలు ప్రభుత్వం విడుదల చేస్తే పని ఒత్తిడిని తగ్గించుకోవడంలో ఇది కీలకంగా పనిచేస్తుందని అభిప్రాయపడుతున్నారు ఉద్యోగులు. ఇక పని సమయాలపై కొత్త విధానం. ఉద్యోగులు పని సమయాలను ఖచ్చితంగా పాటించి సాయంత్రం ఆరు గంటలకు ఇంటికి పోవాలన్న సీఎం సూచన త్వరలోనే అమల్లోకి రానుందన్నమాట. సో ఉత్తర్వుల రూపంలో జారీ కానుంది. కొత్త విధానంతో ఉద్యోగులు పనులను సమర్థవంతంగా నిర్వహించడంతో పాటుగా వ్యక్తిగత జీవనానికి సమయం కేటాయించగలరని ప్రభుత్వం విశ్వసిస్తోంది. ముఖ్యమంత్రికి ఉద్యోగుల ప్రశంసలు. ఈ నిర్ణయం ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా పెద్ద అడుగులు సో పెద్ద అడుగుగా ఉద్యోగులు అభినందిస్తున్నారు. సమతుల్య జీవనం, సమర్థవంతమైన పని ప్రభుత్వ కార్య విధానానికి కేంద్ర బిందువుగా మారాలని అయితే ఆశిస్తున్నారు. తదుపరి చర్యలు. ప్రభుత్వం త్వరలోనే పని వేళలపై స్పష్టమైన మార్గదర్శకాలు మరియు అమలు పద్ధతులను అందుబాటులోకి తెచ్చేందుకు సిద్ధమవుతోంది. సో ఉద్యోగులు కుటుంబ సమయాన్ని ప్రాధాన్యతగా పెట్టుకొని స్మార్ట్ వర్క్ ద్వారా మంచి ఫలితాలను సాధించేందుకు సిద్ధంగా ఉండండి అని అయితే చంద్రబాబు సూచించారండి. సో ఇకపై అధిక పనిభారం ఉన్న వారికి ఇది ఉపశమనం అయితే కాబోతుందండి. ఇకపై ఆ సమస్య అయితే ఉండదు. సాయంత్రం ఆరు కల్లా కార్యాలయాల్లో ఆరు తర్వాత ఉండవద్దని స్వయంగా సీఎం చంద్రబాబు గారు అయితే అన్నారు. సో ఆయన నోటి మాట వచ్చిన ఈ మాట అనేది మనకు త్వరలోనే కార్యరూపం దాల్చనుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి video. Thank you for watching this video.